అందరికీ నమస్కారం. Welcome to Hyderabad properties. 2 BHK independent house చూపిస్తున్నానండి ఇప్పుడు. 2 BHK independent house location వచ్చేసి మాత్రం మన పర్వతపూర్ దగ్గరలో 132 స్క్వేర్ యార్డ్స్ అండి. న్యూ కన్స్ట్రక్షన్ HMDA LAYOUT. మనకి ఎనీ బ్యాంక్ వెళ్ళినా 80% లోన్ వస్తుంది. ఒకసారి చూడండి, ఈ పార్కింగ్లో పైన కూడా మనకు మొత్తం ఫాల్ సీలింగ్ ఉందండి. కింద మొత్తం పార్కింగ్లో గ్రానైట్ అండి. అంతా మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ పక్కన మొత్తం టైల్స్ చాలా నీట్గా చేశారు. స్టెప్స్, మనకి స్టెప్స్ పక్కన పాయింట్ అవుట్ ఉందండి వాషింగ్ మిషన్ది. మెయిన్ డోర్, మనకి మెయిన్ డోర్ పక్కన బార్డర్ వెనక వరకు 1 ఫీట్ గల్లీ ఉంది. మనకి ఇక్కడ నుంచి ఉప్పల్కి జస్ట్ 5 కిలోమీటర్స్ ఉంటుందండి. West face 133 square yards. ఇది వచ్చేసి హాల్ అండి. వచ్చేసి హాల్, టీ పాయింట్ అండి. మనకి near by schools, colleges near by ఉన్నాయండి. మనకు బస్సెస్, ఆటోస్, స్విగ్గీ, జొమాటో, ఇక్కడికి ఊబర్, మనకు ర్యాపిడో కూడా అవైలబుల్ ఉందండి. జస్ట్ మనకి హౌస్ నుండి main road 100 feet main road 50 meter distance ఉంటుంది. మనకు సరౌండింగ్ అన్నీ సేల్ అయిపోయి ఫ్యామిలీస్ కూడా ఉంటున్నారు, నేబర్స్ కూడా ఉంటున్నారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. కింద మొత్తం వచ్చేసి మనకు గ్రాండ్ మార్బల్స్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. బాత్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఉంటుందండి. అటాచ్ వచ్చేసి fall ceiling, G+1 permission ఉంది. ఫుల్ LRS speed. ఇది HMDA LAYOUT అనమాట. ఎనీ బ్యాంక్ 80% లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్ అండి. HMDA అంటే ఆల్మోస్ట్ క్లియర్ టైటిల్. ఇక్కడ హ్యాండ్ వాష్ అండి. మనకి ఇక్కడ ఇంకో కామన్ బాత్రూమ్ ఉంటుంది. అది వచ్చేసి ఇండియన్ వస్తుంది. కామన్ బాత్రూమ్ అది వచ్చేసి ఇండియన్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్ వాష్, ఓపెన్ కిచెన్, పూజ గది, కిచెన్ రూమ్. కిచెన్ రూమ్ పక్కనే మనకి పూజ గది.
132 square yards అండి. ప్రైస్ వచ్చేసి 72 ల్యాక్స్ అండి. జస్ట్ స్మాల్ నెగోషియబుల్ ఉంది, తగ్గుతుంది. మనకు నారపల్లి వచ్చేసి ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుంది ఈ లొకేషన్. వరంగల్ హైవే గుట్ట రోడ్డు జస్ట్ 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ రూమ్. ఇది వచ్చేసి children room. 2 BHK double bedroom అండి. West face 132 square yards. Price వచ్చేసి 72 lakhs negotiable. Any bank 80% loan వస్తుంది. కార్ పార్కింగ్ 30 ఫీట్ రోడ్ అంటే ఫ్రంట్ కూడా సరౌండింగ్ అన్ని సేల్ అయిపోయి ఫ్యామిలీస్ ఉంటున్నారు. మీకు ఒకసారి బ్యాక్ చూపిస్తాను. ఇది వచ్చేసి సంపు. అక్కడ మనం మళ్ళీ హ్యాండ్ వాష్. ఇది వచ్చేసి మనకు బోర్ అండి. మనకు నియర్ బై అయితే అన్ని ఆల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. Schools, hospital, shopping malls, DMart, super market అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఓకే అండి, thank you. Please subscribe my channel.